JNP TV, జనం టీవీ, ఇది జానపదుల టీవీ. సమాచారాన్ని మీకు అందిస్తుంది JNP TV.
JNP TV Telugu ప్రేక్షకులు నమస్కారం. ఈ వార్తలు చదువుతున్నది లింగయ్య సుంచు. సూర్యాపేట జిల్లా మద్దిరాల మండలంలోని చిన్ననెమిల గ్రామంలో ఇటీవల జరిగిన పార్లమెంట్ ఎన్నికలు ప్రశాంతంగా పోలింగ్ జరిగినట్టు పోలింగ్ ఆఫీసర్ సిద్ధార్థ తెలిపారు. గ్రామంలో 2001 ఓటు ఉండగా 1406 ఓట్లు పోలయ్యాయని వారు తెలిపారు. ఓటర్లకు ఎలాంటి ఇబ్బందులు జరగకుండా గ్రామ పంచాయతీ సిబ్బంది సహకరించారన్నారు. పోలింగ్ స్టేషన్ వద్ద ఎలాంటి అల్లర్లు జరగకుండా బందోబస్తుకు వచ్చిన పోలీసు సిబ్బంది సహకరించారని తెలిపారు. ఓటర్లకు ఆరోగ్య సమస్యలు తలెత్తకుండా మెడికల్ క్యాంపులు నిర్వహించారని, ఆశా వర్కర్లు, అంగన్వాడీ ఆయాలు, అంగన్వాడీ కార్యకర్తలు అందరూ సహకరించారని వారు తెలిపారు.
మెడికల్ వాళ్ళు కదా.
మీరు పంచాయతీ.
నమస్కారం సార్, నా పేరు కె సిద్ధార్థ. ఈరోజు తుంగతుర్తి నియోజకవర్గంలోని చిన్ననెమిల గ్రామంలో పిఓగా 192 బూత్ నెంబర్లో పిఓగా విధులు నిర్వహించాను. ఇక్కడ మొత్తం ఈ బూత్లో 1030 ఓట్లు కేటాయించడం జరిగింది. మొత్తం ఓట్లు పోలైన ఓట్లు 676, మేల్ వచ్చేసి 371, ఫీమేల్ 305. మొత్తం 65.6% పోలింగ్ జరిగింది సార్. ఇక్కడ చాలా ప్రశాంతంగా ఎన్నికలు నిర్వహించడం జరిగింది. ఇక్కడ మాకు సిబ్బంది కానీ ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి అన్ని ఏర్పాట్లు, భోజనాలు కానీ స్నానాలకు ఉదయం నుంచి సాయంత్రం వరకు మాకు చాలా చక్కటి ఏర్పాట్లు చేశారు. సహకరించినటువంటి పోలింగ్ సిబ్బందికి, గ్రామస్తులకు అందరికీ ధన్యవాదాలు.
మీ ఏజెంట్ ఏమైనా ఇబ్బంది పెట్టారు?
ఎవ్వరు ఎక్కడా ఇబ్బందులు, పోలింగ్ ఏజెంట్లు కానీ గ్రామస్తులు కానీ అందరూ చాలా చక్కగా మాకు సహకారం అందించారు. ఎలా చాలా ప్రశాంతంగా పోలింగ్ జరిగింది.
ప్రశాంతం జరిగింది.
ఇలా సజావుగా జరిగినందుకు మా సిబ్బంది మేము ఇక్కడ రెండు బూత్లు కేటాయించారు సార్.
ఎంతమంది వచ్చారు మీ సిబ్బంది?
చిన్నమిల్లకు 192 మరియు 193, మొత్తం 10 మంది వచ్చాము ఇక్కడికి. రెండు బూత్లలో చాలా చక్కగా ప్రశాంతంగా పోలింగ్ జరిగింది.
మీరు పూర్తి చెప్పండి, మీ పేరు?
ఈరోజు చిన్నెమిల గ్రామంలోని 193 పోలింగ్ స్టేషన్లో ఇక్కడ డ్యూటీ చేయడం జరిగింది. ఆ స్టేషన్కి 966 ఓటర్స్గా మొత్తం అలాట్ కావడం జరిగింది. ఈరోజు 730 ఓటర్స్ ఇక్కడ ఓటుని వినియోగించుకున్నారు. ఇక్కడ అన్ని కూడా ఫెసిలిటీస్ అన్నీ కూడా చాలా మంచిగా ఏర్పాటు చేయడం జరిగింది. మంచి ఫెసిలిటీస్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. చాలా ప్రశాంతంగా ఈ గ్రామంలో ప్రశాంతంగా ఎన్నికలు నిర్వహించడం జరిగింది. ఇక్కడ అందరు సహకరించిన అందరు కూడా ప్రత్యేక ధన్యవాదాలు.